వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ముస్లిం సోదరులందరికీ నా యొక్క నమస్కారములు. ఇంకా రెండు రోజుల్లో ఎలక్షన్ ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని నందిగామలో కొంతమంది ముస్లిం మత పెద్దలు తప్పుడు ప్రచారాలతో మీ ముందుకు వస్తున్నారు. అది ఒకటేంటంటే, ఎన్ఆర్సీ సిఏఏ యాక్ట్ వల్ల ముస్లింలందరినీ ఇండియా నుంచి బయటికి పంపించేస్తారు అనే అనే ఒక టీ రెండు రిజర్వేషన్లు దాని మీద ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్లు దాని మీద మేము మిమ్మల్ని రెచ్చగొట్టే విధంగా, భయభ్రాంతులు గురి చేసే విధంగా మీ వద్ద ప్రసంగాలు చేస్తున్నారు. అయ్యా, మీకు తెలియజేసేది ఏంటంటే, ఎన్ఆర్సీ చట్టం అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో వచ్చింది. అది కొన్ని అనివార్య కారణాల వల్ల నిలుపుదల చేస్తే పంతొమ్మిది వందల ఎనభై ఐదులో సుప్రీంకోర్టులో కొంతమంది వ్యక్తులు ఎన్ఆర్సీ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి పిటిషన్ వేస్తే సుప్రీంకోర్టు దానికి ఎన్ఆర్సీ చేయమని చెప్పేసి డైరెక్షన్ ఇచ్చింది. దాంట్లో భాగంగా సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ అనేది ఒకటి కొత్త చట్టాన్ని తీసుకురావటం, ఆ చట్ట ప్రకారం పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి తర్వాత ఇండియాలో పుట్టిన వారు వారు ఇండియాలో పుట్టినట్టుగా ప్రూఫ్ చూపించుకోవాలి. మెయిన్ సారాంశం అయితే అదే సిఏఈ దాని మీద. అయితే ఇవాళ ఉన్న పరిస్థితుల్లో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి తర్వాత మనం ఇక్కడ పుట్టామనేది మనం నిరూపించుకోవడం పెద్ద ఇబ్బంది ఏం కాదు. ఒకటి. రెండేంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అస్సాం రాష్ట్రంలో ఇటు బంగ్లాదేశ్ నుంచి కానీ పాకిస్తాన్ నుంచి కానీ కొంతమంది చొరబాటుదారులు ప్రవేశించడం వల్ల వారి కోసం సృష్టించిన యాక్ట్ ఇది. దాన్ని ఇక్కడ కొంతమంది ముస్లిం పెద్దలు రాజకీయాన్ని వాడుకుంటున్నారు. ఇకపోతే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ దాని మీద ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అనేది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముస్లింలకు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే ఆ రిజర్వేషన్ రాజ్యాంగ విరుద్ధమని ఇప్పుడు వైసీపీ రాజ్యసభ సభ్యులు కృష్ణయ్య యాదవ్ గారు ఉమ్మడి హైకోర్టులో పిటిషన్ వేయగా హైకోర్టు అతనికి అనుకూలంగా తీర్పు ఇస్తే దాని మీద ముస్లిం సంఘాలు, సుప్రీంకోర్టుని ఆశ్రయించటం, అది ప్రజెంట్ సుప్రీంకోర్టులో పెండింగ్ ఉండటం జరిగింది, జరుగుతుంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. ఒక హైకోర్టులో కానీ సుప్రీంకోర్టులో కానీ ఉన్న అంశం ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ అలాగే కేంద్ర ప్రభుత్వం కానీ దాని మీద ఎటువంటి ప్రస్తావన చేయడానికి వీల్లేదు. ఆ విషయం మీరందరూ గమనించాలని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే ముతవల్లి అంటే మసీదు యొక్క బాగోగులు చూసుకునేవాడు. మసీదు శుభ్రంగా ఉన్నదా లేదా, ఇమాము మౌజన్లు నియమించటం, అలాగే ముస్లిం పరిశుభ్రతను కా మసీదు పరిశుభ్రతను కాపాడటం అనేది ముతవల్లి యొక్క విధులు. నమాజు చదివే ప్రదేశం దాన్ని ముసల్లం అంటారు. అది ఒక్క నమాజు చదివించే ఇమాము మాత్రమే అక్కడ నించునే అర్హత ఉంది. సోదరులారా, బాగా గమనించండి మీరు. అలాంటి ప్రదేశంలో కొన్ని సంవత్సరాల నుండి కొంత రా రాజకీయ నాయకులకి డబ్బులకి అమ్ముడుపోయి ఒక రాజకీయానికి మద్దతుగా, ఒక రాజకీయ నాయకులకు మద్దతుగా వారి ర్యాలీలలో పాల్గొనటం, అలాగే వారు ఇప్పుడు ఉన్న అధికార పార్టీ నాయకులు వచ్చినప్పుడు ప్రత్యేక ప్రార్థనలు చేయటం, అలాగే మా ప్రతిపక్ష నాయకురాలు వస్తే పట్టించుకోకపోవటం, ఇలా ఏకపక్ష నిర్ణయాలకు నిర్ణయాలు తీసుకుంటూ తీసుకుంటున్నారు. గమనించండి మీరు. మసీదు అంటే అందరూ వస్తారు, అన్ని రాజకీయ పార్టీలు వస్తాయి, అందరినీ ఒకేలాగా చూడాలి. అక్కడ పెద్ద లేదు చిన్న లేదు, కోటీశ్వరుడైనా సరే ఒకటే, బిచ్చగాడైనా సరే ఒకటే మసీదులో. అది చెప్పలేదా మీకు అల్లా? మీరు ఇరవై నాలుగు గంటలు మసీదు సేవలో, మసీదులో ఉంటూ అల్లా చెప్పిన విషయాలకి, అల్లా నిర్ణయించిన భావాలకి విరుద్ధంగా మీరు ప్రవర్తిస్తున్నారు. మీరు సమాధానం చెప్పవలసి వస్తుందని చెప్తున్నాను నేను. ఇకపోతే ఎల్లుండి ఎలక్షన్ ఉందనగా నిన్న శుక్రవారం మీరు అదే ముసళ్ళ మీద, అసలు మీరు నించోడానికి అర్హత లేని ప్రదేశంలో నించొని బీజేపీకి మద్దతు కొన్ని పార్టీలు ఇస్తుంది, బీజేపీ వస్తే ముస్లింలు ఇళ్ళు పడగొడతారు, మసీదులు పడగొడతారు, జాగ్రత్తగా ఆలోచించి ఓటేయండి అంటే దాని అర్థం ఏంటి? తెలుగుదేశానికి ఓటేయొద్దనేగా మీ భావం.
మీరు ఇది చెప్ప చెప్పమని దేవుడు ఏమైనా చెప్పాడా? మసీదులో ఎంతో మనసు పూర్తిగా అల్లా దైవచింతనతో నమాజ్ చదువుకోవడానికి వస్తే నువ్వు నించోటానికి అర్హత లేని ప్రదేశంలో నించొని నువ్వు చెప్పే రాజకీయ రాజకీయాలకు సంబంధించిన మాటలు నీకు ఎంతవరకు సమంజసం నేను అడుగుతున్నా. ఇకపోతే మీ పార్టీ, నువ్వు ఏకపక్షంగా తిరిగే ర్యాలీలకు తిరిగే పార్టీ, నువ్వు ర్యాలీలకు తిరిగే ర్యాలీలో నిన్నుచున్నావని వీడియోలు కానీ, నువ్వు వైసీపీ పార్టీకి అనుబంధంగా ఉన్నావనే విషయం కానీ అన్ని ఆధారాలతో సహా నా దగ్గర ఉండే.
నిన్న
ఒక ఒక మసీదులో ముతవల్లిలో ఉంటూ నువ్వు ఒక రాజకీయ ఒక రాజకీయ పార్టీకి సంబంధించి ఏకపక్షంగా ఉండటానికి అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. నువ్వు మసీదులో ఉన్నప్పుడు నువ్వు అలాంటప్పుడు నువ్వు ముతవల్లి పోస్టు తీసి తీసేసి నువ్వు వచ్చి బయట తిరుగు, నువ్వు ఓట్లేమని చెప్పు, ఏదైనా చెప్పు. నువ్వు నీ కళ్ళతో బెదిరించు, నీ బెదిరింపులకు బెదిరే వాళ్ళతో బెదిరించు, బెదురుతారు. నువ్వు మతవల్లి పోస్టులో ఉండి నువ్వు రాజకీయ ర్యాలీలకు తిరుగుతూ ఒక పార్టీకి ఏకపక్షంగా తిరుగుతూ నువ్వు నించోని ప్రదేశంలో కూడా నించొని నువ్వు నమాజ్ చదువుకోవడానికి వచ్చే వాళ్ళకి నువ్వు చేసే ప్రకటనలు ఇవే అని నేను అడుగుతున్నా. దగ్గర వీడియోతో సహా ఉంది.
अब इसमें सीएए तो बिल पास हो चुका था। अब अगले क्या होता खुदा बेहतर जानता है। अब क्या हुए तो इसे सहना हमारी जिम्मेदारी है। उसके बाद से आप हमारे पास बहुत वकीलों लोग मैसेज कर रहे थे, जानकारी लोग इसके ऊपर तजुर्बा है सुनो।
ఇప్పుడు ఇది అవసరం అంటారండి? మసీదులో నమాజు చదువుకోవడానికి వచ్చిన వాళ్ళకి నీ ఉపదేశం అవసరమా? దీనిపై ఇది ఎన్నికల నిబంధనలకు విరుద్ధం. ఒక మసీదులో ఒక పోస్టులో ఉండి నువ్వు ప్రజల్ని నమాజ్ చదువుకునే వచ్చే ముస్లిం సోదరులకి నువ్వు ఏ ఉద్దేశంతో నువ్వు నువ్వు ప్రసంగించావని ప్రసంగించడం ఎన్నికలకు విరుద్ధం విరుద్ధం అని చెప్పేసి నేను ఎన్నికల కమిషన్ వారికి ఆధారాలతో సహా, అలాగే అతను ర్యాలీ కూడా తిరిగాడు, ర్యాలీకి కూడా తిరిగాడు. తిరగొచ్చండి, ఈ రెండు ఆధారాలు నేను ఎలక్షన్ కమిషన్కి ఇచ్చి తక్షణమే చర్య తీసుకోవాలని చెప్పేసి, ఒకవేళ చర్య తీసుకోకపోతే దానికి ఏ విధంగా చేయాలనేది నేను ఎంతవరకైనా వెళ్తానని చెప్పేసి మేము మీ సభాముఖంగా చెప్తున్నా. అలాగే రమణ కాలనీలో ఒక మసీదు చందాలతో కట్టించి దాన్నే వ్యాపారంగా మలుచుకొని అధికార పార్టీ నాయకులతో ప్రభుత్వ ఖాజీ పని పదవిని పొంది ప్రభుత్వం దగ్గర జీతం తీసుకుంటూ మసీదుని అడ్డం పెట్టుకొని కోట్లు సంపాదించి ఇవాళ మసీదు నేను ముతవల్లిని అలాగే ఇమాంని అని చెప్పుకుంటూ ఆ పోస్టులకి విరుద్ధంగా ఓళ్ల మీద పోయి పార్టీ తప్పుడు ప్రచారాలు. నువ్వు చెప్పింది నిజమేనా? ఇవన్నీ నువ్వు చెప్పేయి సిఏఏ కానీ, సిఏఏకి మీ పార్టీగా ఓటేసింది, రిజర్వేషన్లు సుప్రీంకోర్టులో ఉంది. నువ్వు చెప్పి నువ్వు మా మనుషుల్ని ర్యాంక్ ట్రాక్లో భయప్రాంతాలు గురి చేయమని చెప్పేసి అలా చెప్పాడా? మీరు ఇరవై నాలుగు గంటలు నమాజ్ చదువుకుంటున్నారు, మీకు సిగ్గు లేదు అసలు? అసలు ముస్లింలు టోపీ పెట్టుకొని వచ్చి నమాజ్ చదివితే ముస్లింలు కాదు. అల్లా ఏం చెప్పాడంటే మంచి మనసుతో ఎదుటివాడిని ప్రేమించు, మంచి పనులు చెయ్యి అని చెప్పి చెప్పాడు అల్లా. నువ్వు టోపీ పెట్టుకొని గడ్డ పెంచుకొని నువ్వు ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ రాజకీయ నాయకుల దగ్గర డబ్బుడు కప్పుడు పోయి రాజకీయ నాయకులు తల అమ్ముడు పో రాజకీయ నాయకులకు అమ్ముడు పోయి నువ్వు ప్రచారం చేస్తారా మీరు? మీకు అల్లా ఇదేనా చెప్పింది? అంటే ముస్లిం అంటే నమాజ్ చేసేవాడేనా ముస్లిమా? మీరు ఇరవై నాలుగు గంటలు ఖురాన్ చదువుతారు. మీలాంటి వాళ్ళ మీలాంటి వాళ్ళ వల్ల ముస్లింలు ఛీ అనే అనే స్థాయిలో ఉన్నారు జనం. ముస్లింలు అంటే ఇదే అనే స్థాయిలో ఉన్నారు జనం అని నేను అంటున్నా. మీరు కావాలంటే రండి, బాధ్యత ఎదురు బెదురు కూర్చుంటాం. మీరు చేసిన తప్పులు మొత్తం నేను నిరూపిస్తా ఆధారంతో సహా. మీరు ఒక మంచి హోదాలో ఉండి, ఒక ప్రార్థనా మందిరంలో ఉండి మీరు మీరు చేసే పనులేంటి? మీరు ఒక రాజకీయ నాయకులకి, ఒక రాజకీయ పార్టీకి అనుకూలంగా ఉంటారా? ఇది ఎంతవరకు కరెక్టు? మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. రేపు పొద్దున దేవుడి దగ్గర సమాధానం చెప్పాల్సి వస్తుంది అని నేను చెప్తున్నా. కాబట్టి ముస్లిం సోదరులారా, ఇవన్నీ మీకు తెలుసు. మీరు మాట్లాడితే మీ ఇళ్ల మీదకి వస్తారు. మీకు భయం, మీకు ఎందుకు మాకెందుకు అని మీరు బయటికి రాట్లా. ఏదో ఒక రోజు పాపం పండిద్ది, వస్తాడు. ఏదో ఒక రోజు పాపం పండకపోదు, ఆ జనం ఉప్పెల్లా వస్తారు. మీ ఓట్లు ఈ పాపానికి పరిహారం అని చెప్పేసి నేను నేను అనుకుంటున్నాను. మీరు బయటికి రాలేరు, కనీసం ఓట్ల ద్వారా అయినా సరే ఈ మూర్ఖుడికి తగిన శాస్తి చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నా బాధ అర్థం చేసుకోండి. వాళ్ళు మసీదులో ఉండి చెప్పాల్సిన మాటలేన వాళ్ళు ఆలోచించండి ముస్లింలారా. నేను ఒక పార్టీకి కోసం చెప్పట్లా, ఒక ముస్లింలా చెప్తున్నాను. మీరు ఆ మసీదులో ఉండి మాట్లాడటం ఏంటి? మీరు టోపీలు గడ్డాలు పెంచుకొని మీరు నమాజులు చదివించాల్సిన ప్లేస్లో మీరు ఒక పార్టీకి ఓటేయండి అని జనాల్ని భయభ్రాంతులకు గురి చేయటం ఏంటి? నేను ఒక ముస్లింలా అడుగుతున్నా, జనం మీ వాళ్ళు చేసిన తప్పులకి మీరు ఓటు ద్వారా వాళ్ళకి బుద్ధి చెప్పాలని నేను సమనీయంగా మీ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నా.